Hi friends, నా పేరు డాక్టర్ రోహిత్. నేను consultant surgical gastroenterologist, GEMS hospital, Ragolu, Srikakulam. ఈరోజు మీకు నేను ఒక స్పెషల్ పేషెంట్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. మీ పేరేంటమ్మా?
లక్ష్మి అండి.
ఏ ఊరు మీది?
సీపురు బిల్లు దగ్గర.
ఓకే, ఏంటమ్మా నీకు సమస్య?
వాసన సర్వీస్ అట్లా అవుతుందండి. బెడ్ పడుతుంది, కప్పు కడుపు నొప్పి వచ్చేద్దండి.
దీనివల్ల మీకు వచ్చిన ఇబ్బంది ఏంటమ్మా?
వ్యసనాల ప్రాబ్లం అండి. నేను ఎక్కడికి పెళ్ళికి పేరంటానికి ఎక్కడికి వెళ్ళానండి, పరువు పోద్ది. నేను ఎక్కడికి వెళ్ళి మంచినీళ్ళు కూడా తాగనండి, తిన్ను చేయనండి. మరి నేను వెళ్ళి పరువు పోద్ది, బట్టలను కూడా అయిపోద్దండి.
అమ్మ లక్ష్మి, ఈ సమస్య నీకు ఎన్ని సంవత్సరాల నుండి ఉంది?
పదిహేను సంవత్సరాలు పెట్టండి.
ఓకే, ఈ సమస్యకి అంతకుముందు మీరు ఎక్కడెక్కడ వైద్యం చేయించుకున్నారు?
ఇది vizag విజయనగరంలో మూడు నెలలు ఓడానండి, ఉపయోగం లేదు. vizag వెళ్ళానండి, నెల రోజులు ఓడానండి, ఉపయోగం లేదు. మరి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళానండి, మూడు ఇది రెండు సంవత్సరాలు దాటిందండి, ఉపయోగం లేదు.
ఈ మందులు వాడడం వల్ల నీకు ఉపశమనం కలిగిందా?
ఉపయోగం లేదండి,
విరోచనాలు తగ్గిందా?
తగ్గలేదండి,
రక్తం పడ్డం తగ్గిందా?
తగ్గలేదండి.
ఇంతవరకు ఈ సమస్యకి బయట హాస్పిటల్లో మీకు నెల నెల ఎంత ఖర్చు అవుతుందమ్మా?
పదిహేను వేలు అవుతుందండి. మరి పేదవాళ్ళు మరి ఇంకెక్కడి నుంచి ఖర్చు పెట్టుకోగలము?
ఈ హాస్పిటల్కి ఎవరి ద్వారా వచ్చారమ్మా మీరు?
డాక్టర్ గారు చెప్పారండి, ఇది సీపు బిల్లు అని పెద్ద హాస్పిటల్ ఉందమ్మా, రాగోలు హాస్పిటలే, నీకు అక్కడికి వెళ్తే నీ సమస్య క్లియర్ అవుతుందమ్మా, నువ్వు బాగుపడతావు, నీ సమస్య అంతా ఇది అవుతుంది, ఎగిరిపోద్ది.
ఎక్కడమ్మా?
అక్కడ పెద్ద డాక్టర్లు ఉన్నారు, పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారు, బాగు చేస్తారు, అక్కడికి వెళ్ళమ్మని చెప్పారు. వాళ్ళ బట్టి మేము వచ్చామండి నమ్మకంగా. నా సమస్య క్లియర్ అవుతుందని నేను ఏడుచుకొని వచ్చేసానండి.
సరే,
చచ్చినా వచ్చినా వాళ్ళే డాక్టర్లు అనేసుకొని వెళ్ళిపోచ్చానండి నేను.
విన్నారు కదా మన లక్ష్మి యొక్క పేషెంట్ యొక్క ప్రాబ్లం. దాదాపుగా పదిహేను సంవత్సరాల నుండి బాధపడుతూ రోజుకి పదిహేను నుండి ఇరవై విరోచనాలు అవుతాయని, ఎక్కడ విరోచనం ఎప్పుడు అవుతుందో తెలియక మానసికంగా కుంగిపోతూ ఏ శుభకార్యానికి పండక్కి ఎక్కడికి వెళ్ళలేక ఏది తింటే విరోచనం అవుతుందని రోజు భయపడుతూ తన యొక్క లైఫ్ను గడపడం జరుగుతుంది. సో ఈ ప్రాబ్లమ్స్ ద్వారా ఆర్థికంగా రోజుకి నెలకి పదివేలు స్పెండ్ చేస్తూ మందులు వేసుకుంటూ ఆ మందులు పదివేలు స్పెండ్ చేసినా సరిగ్గా తగ్గక మన దగ్గరికి రావడం జరిగింది. ఫైనల్గా ఏదో ఒక సొల్యూషన్ ఇస్తామని మనం పేషెంట్కి పెద్ద పేగులో ప్రాబ్లం ఉంది, ఈ పెద్ద పేగు పూర్తిగా తొలగిస్తే దీని యొక్క సొల్యూషన్ రావచ్చని టోటల్ లాప్రోస్కోపిక్గా పెద్ద పేగును పూర్తిగా తొలగించి చిన్న పేగునే ఒక బ్యాగ్ లాగా తయారు చేసి మోషన్ ఇమిడేలాగా చేసి కింద నుండి విరోచనం వచ్చే మార్గం చేసి తనకి నార్మల్ లైఫ్ ఇవ్వడానికి మనం ప్రయత్నిస్తున్నాం.
Good afternoon, sir. I am Doctor Pradeep, Chief Anesthetist. How can I help you?
Good afternoon sir, మా దగ్గర ఒక క్లిష్టమైన అరుదైన స్పెషల్ కేసు ఉంది. ఈ పేషెంట్కి ఆపరేషన్ మేము పూర్తిగా లాప్రోస్కోపిక్ పద్ధతిలో కోత లేకుండా చేయాలని నిర్ణయించాం. లాప్రోస్కోపీ పద్ధతిలో ఈ పేషెంట్కి ఆపరేషన్ చేయడం వల్ల రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది. మాకు వచ్చిన సమస్యల్లా లాప్రోస్కోపీ పద్ధతిలో చేయడం వల్ల సుదీర్ఘకాలం ఎనిమిది నుండి పది గంటల వరకు చేయడం జరుగుతుంది. దీనికి మీ సహకారం మాకు కావాలి.
ఓకే సార్, కానీ ఇంత ఎక్కువసేపు మత్తు ఇవ్వడం వల్ల పేషెంట్కి హార్ట్ రేట్, బీపీలో ఇబ్బందులు కలుగుతాయి. కానీ మేము మా టీం అరుదైన కేసు అన్నారు కాబట్టి మేము హై రిస్క్ తీసుకొని మీకు సర్జరీ స్మూత్గా అయ్యేలా సహకరిస్తాం.
Okay sir, will gear up and get ready for surgery.
Okay sir, will proceed.
మన పేషెంట్కి పెద్ద పేగు అనగా లార్జ్ ఇంటెస్టైన్లో ప్రాబ్లం ఉండడం వల్ల దీనికి ఆపరేషన్ చేయాలని నిర్ణయించి ఈ మొత్తం పెద్ద పేగుని చిన్న హోల్స్ ద్వారా లాప్రోస్కోపీ పద్ధతిలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు చిన్న ఘాట్లు పెట్టి పూర్తిగా లాప్రోస్కోపీ పద్ధతిలో చేసి చిన్న ఘాటు ఇచ్చి ఈ పెద్ద పేగుని ఈ చిన్న ఘాటు ద్వారా పూర్తిగా బయటకు తీయడం జరిగింది. చేసిన తర్వాత చిన్న ప్రేగు ఏదైతే పేషెంట్కి ఆల్రెడీ ఉన్నదో దానినే కృత్రిమ మలద్వారంగా క్రియేట్ చేసి కిందకి జాయిన్ చేశాము. srikakulam జిల్లా చరిత్రలోనే లాప్రోస్కోపిక్ పద్ధతిలో పూర్తిగా పెద్ద ప్రేగుని తొలగించి చిన్న చిన్న ప్రేగుని కృత్రిమ ద్వారం ద్వారా అతికించడం మొట్టమొదటిసారి చేయడం జరిగింది. నాకు తెలుసు మీ అందరికీ ఒక డౌట్ ఉందని, దాదాపు మీటర్న్నర నుండి రెండు మీటర్లు ఉండే పెద్ద పేగు తీసేస్తే మనిషి బతుకుతాడా అని. ఇందులో చింతేమీ లేదు. ఎందుకంటే మన కడుపులో ఉండే ఆహారం జీర్ణమై చిన్న పేగులోకి వెళ్తుంది. అందులో నుండి పోషకాహారంగా మారి రక్తంలో నుండి మన శరీరానికి అవసరమైన పోషకాలు అందిస్తుంది. చిన్న పేగులో ఉండే వేస్టే పెద్ద పేగులోకి వెళ్తుంది. దాన్నే మనం మలం అంటాం. పెద్ద పేగు మలాన్ని స్టోర్ చేయడంతో పాటు కొంచెం వాటర్ మరియు పోషకాహారం అబ్జర్వ్ చేసుకోవడానికి కొంచెం ఉపయోగపడుతుంది. మన పేషెంట్కి పెద్ద పేగులో ప్రాబ్లం ఉండడం వల్ల సుదీర్ఘకాలం విరోచనాలతో బాధపడడం మరియు ఫ్యూచర్లో క్యాన్సర్ అయ్యే అవకాశం ఉండడం మరియు మందులకి రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల పెద్ద పేగుని పూర్తిగా మనం లాప్రోస్కోపిక్ పద్ధతిలో తొలగించి చివరి భాగం అనగా రెక్టం వరకు తొలగించి చిన్న పేగుని ఒక జే పౌచ్ అనగా ఒక మలద్వారంగా తయారు చేసి పెద్ద పేగు చివరి భాగంలో స్టేప్లస్ ద్వారా అతికించడం జరిగింది. దీంతో మన పేషెంట్ యొక్క ప్రాబ్లం పూర్తిగా సాల్వ్ అవుతుంది. అమ్మా, ఈ పెద్ద హాస్పిటల్ పెట్టింది ఈ డాక్టర్ గారే. ఈయనే మన డాక్టర్ భాస్కర్ రావు గారు. మీ అందరికీ తెలియని ఒక రహస్యం చెప్తాను. ఈయనే ఆరోగ్యశ్రీ యొక్క ప్రధాన రూపకర్త. రెండు రాష్ట్రాలలో పేద ప్రజలకు ఉచిత వైద్యం ద్వారా ప్రాణదానాన్ని చేసిన ఆద్యులు. ఈయన నాటిన విత్తనమే నేడు దేశ ప్రజలందరికీ మహావరమే నిలిచింది. అత్యంత వెనుకబడిన మన srikakulam జిల్లాకు వెయ్యి పడకలతో అత్యంత అధునాతమైన ఆసుపత్రిని స్థాపించి ఎంతోమంది పేద కుటుంబాలలో వెలుగులు నింపిన మహానుభావులు. srikakulam జిల్లాకి GEMS HOSPITAL ఒక మణిశిఖరం లాంటిది.
ఇది జెమ్స్లోనే సాధ్యం.
పెద్ద హాస్పిటల్ పెట్టారండి. మా నాటి పేదవాళ్ళకి హెచ్చించుతానండి. అదే చాలా ధన్యవాదాలు. చల్లగా ఉండండి మీరు.
మీరు హాస్పిటల్లో చేరేటప్పుడు జెమ్స్ లాంటి సరైన హాస్పిటల్లే ఎంచుకోండి.